నమస్తే, welcome to Venuvu TV. జానపదం జల్లుమంది, పల్లెటూరు వాసనలు గుబాళించి వేస్తున్నాయి. ఆడుతూ పాడుతూ పాడిందే పాట ఆడిందే ఆట అవుతుంది. తెలంగాణ నేపథ్యంలో ఎన్నో జానపదాలు అలా దొర్లుతూనే వచ్చాయి. కానీ నూకల అశోక్ యాదవ్ గారు ఒక ప్రత్యేకమైన వినూత్నమైన ప్రయత్నం చేస్తున్నారు. పల్లెటూరు వాసనలో ఉన్న ఆ జానపదాలు పట్టుకొని ఏరి కూర్చి ఒక మాలగా చేసి తన యూట్యూబ్ ఛానల్లో అన్ని పొందిగా పేరుస్తున్నారు. మంచి మంచి గీత రచయితలను ఎంచుకుంటూ మ్యూజిక్ డైరెక్టర్స్తో మంచి సంగీత కళాకారుల చేత గాయని గాయకులతో పాడిస్తూ jaajiri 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 oyamma అంటూ ఈ పాట మీకు పాత ట్యూనే కొత్త బాణలు యాడ్ చేశారు. మీకు పరిచయం చేస్తాను. ముందుగా వారింటికి వెళ్ళి పలకరించేద్దాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నామండి.
మీకేం సూపర్. అండ్ మంచి ప్రొడ్యూసర్ నూకల అశోక్ యాదవ్ గారు. జానపదంలో మొట్టమొదటి పాట మీరు ఏ పాటను ఎంచుకున్నారు?
జానపదంలో సున్నాపు వెన్నెల వల్లో పూసి కాయంగా అనే పాటను ఎంచుకున్నాం.
ఎందుకు జానపదాన్నే తీసుకోవాలి, జానపద సాంగ్స్ని ప్రమోట్ చేయాలని మీరు అనుకున్నారు?
జానపదంతో పాటు సామాజిక గీతాలు కూడా అనుకున్నాము. అవి కూడా ముందు ముందు త్వరలో వస్తాయి.
జానపదం తర్వాత మిగతా సాంగ్స్ కూడా వచ్చేస్తాయి.
సామాజిక గీతాలు కూడా అనుకున్నాం.
అంటే ఎలాంటి సాంగ్ చేయాలి, ఈ టేస్ట్ అక్కడ చేయాలా, పల్లెటూరులకి వాళ్ళకి ఇన్స్పిరేషన్ తగ్గట్టుగా చేయాలనుకుంటున్నారా, జస్ట్ ఎంటర్టైన్మెంట్గా ఉండాలనుకుంటున్నారా, ఎలాంటి పాట ఇంట్రెస్ట్గా ఉంటుంది మీకు?
అంటే సమాజంలో ఎంటర్టైన్మెంట్ కావాలి, ప్లస్ అందరినీ ఉత్సాహపరిచేటివి, ఉత్తేజపరిచే పాటలు కూడా తీయాలని ఆలోచన ఉంది.
ఈ మొట్టమొదటి పాట కోసం మీరు చేసిన హోంవర్క్ ఏంటది? మొట్టమొదటి పాటని ఎవరు రాశారు, ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారు?
డాక్టర్ వెన్నెల శ్రీనాథ్ అని గొప్ప రైటరు, వరంగల్ అన్నది చాలా గొప్ప గొప్ప పాటలు రాశారు.
శ్రీనాథ్, ఓకే. అసలు తెలంగాణ అంటేనే మంచి మంచి జానపదాలు వచ్చేస్తాయి. ఆడుతూ పాడుతూ అలసట లేకుండా, అంటే పల్లెటూరు వాతావరణంలో ఇసురాయి దంచుతూ పొలం కట్ల పైన పని చేస్తూ ఎట్లా అంటే అటు పాట పుట్టుకొస్తుంది.
అవును,
అట్లనే ఇక్కడ కవులు సాహిత్యం అదంతా ఉంది. మీరు కూడా ఎంతవరకు చదువుకున్నారు?
మేము చదువుకుంది 10th class.
10th class. కానీ సాహిత్యం వైపు రావాలి, ఈ జానపద పాటల వైపు రావాలని మీకు ఎందుకు అనిపించింది?
నేను చదువుకునే రోజుల నుంచే జానపదాలన్నా ఈ సామాజిక గీతాలన్నా చాలా ఆసక్తి ఉండేది. అప్పటి నుంచి కూడా మేము పాటలు పాడుతూ అట్లా తిరిగేవాళ్ళు.
పాటలు పాడుతూ అని అంటే మీరు ఏదో పాట గుర్తుండే ఉంటుంది. అప్పట్లో ఏం పాట పాడుకునేవాళ్ళు, ఏ పాట వినేవాళ్ళు?
సామాజికంగా చాలా పాటలు పాడాము.
అప్పుడు పాట ఏమైనా గుర్తుందా మీ చిన్నతనంలో? నాకు తెలిసి మీరు ప్రజానాట్య మండలిలో వర్క్ చేశారని విన్నాను, ఫ్రెండ్స్ అందరు చెప్తూ ఉంటే.
అవును అవును,
సో అందులో మీరు ఏం చేసేవాళ్ళు?
అదే కళాకారులుగా చేశాము. ఇంకా అప్పట్లో పాటలు ఇప్పుడంత గుర్తుకు రావట్లేదు కానీ.
గుర్తు రావట్లేదు. అయినా సరే పాట మీద మక్కువతో ఒక పాట చేశారు. ఈ పాట ఫస్ట్ పాట మీరు జనాల్లోకి రిలీజ్ చేయాలంటే, ఒక ఆల్బమ్ రూపంలో చేయాలంటే బడ్జెట్ పద్మనాభంలా ఉన్నారా?
అవును,
అండ్ బడ్జెట్కి ఏం తక్కువ లేకుండా ముందు దూసుకెళ్తూ వర్క్ చేశారా? సో ఎక్కడ ఏ నేపథ్యంలో షూట్ చేశారా ఏంటి?
అంటే అంత అమౌంట్ ఏం లేదు. సరే, ఇంకా మనం ఉన్న దాంట్లో కొద్దిగా చేసుకుందాం అనే ఆలోచనతో మన రాసిన వాళ్ళు మన అన్న డాక్టర్ వెన్నెల శ్రీనాథ్ ఫ్రెండ్ అనమాట, 10 సంవత్సరాల కింద తెలుసు.
స్నేహితులు. ఓకే.
అతను కూడా ఏమి డిమాండ్ చేయలేదు మన దగ్గర. సరే, ఆయన పాట కూడా సమాజంలో బయటికి వెళ్ళాలనే ఉద్దేశంతో.
అక్షరాలను అక్షరాలను జోడించి అంత చక్కగా పదాలు అల్లితే, ఆ పదాలు కాస్త చక్కని సాహిత్యం అయితే, అది ఒక గాయకుడు పాడితే, ఒక మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ చేస్తే, మీలాంటి ప్రొడ్యూసర్ మంచి పాటనిస్తారు. అవునా కదా? దేశముఖ్ అని ఈ ఊర్లో ఉన్నారు కదా, మీ బాల్యం అంతా ఎలా గడిచింది?
చిన్నతనం అంతా ఇంకా ఆటలు పాటలు,
ఆటలు పాటలు అని చుట్టూ చూస్తే అంతే కొండలు కొండలుగానే ఉన్నాయి.
ఈత కొట్టడం. చుట్టుముట్టు కొండలు ఉంటుంది, మధ్యలో విలేజ్ ఉంటుంది. ఇది మా ఊరికి ఒక ప్రత్యేకత. ఇది మినీ కాశ్మీర్ కూడా అంటారు చాలామంది.
ఎప్పుడు జనాలు మొత్తం వినబోతున్నారు, జనాలకు ఎప్పుడు పరిచయం చేయబోతున్నారు ఈ పాట? అరే ఈ పాట తెలిసిన పాటే కదా, ఆల్రెడీ ట్యూన్ ఉన్న పాటే, అది విన్న పాటే అనేది ఉండింది మాకు. మీకు ఎలా అనిపిస్తుంది? అంటే కొత్తదనం ఎలా అనిపిస్తుందా, ఇది ఓకే ఓకే అని అనిపిస్తుందా?
పాత పాట కూడా చాలా బాగుంది. ఇప్పుడు కూడా ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారంగా ఈ పాటను తీసుకొచ్చాం. చాలా బాగుంటుంది ఈ పాట కూడా, అద్భుతంగా ఉంటుంది.
ఓకే. ఈ పాటను ఎక్కడెక్కడ చిత్రీకరణ చేశారు?
ఇది సిద్దిపేట దగ్గర సరౌండింగ్లో ఒక విలేజ్ ఉంటుంది, ఆ విలేజ్లో చేసాం. నెక్స్ట్ ఇటు భూదాన్ పోచంపల్లి సరౌండింగ్లో కూడా చేసాం. 2 days shoot అయింది ఇది పాట.
అంటే ఇక్కడ మీరు మీ ఏరియాలో చేస్తే లొకేషన్స్ ఫ్రీ అండి?
ఫ్రీ అని ఉంటే అంత ఫ్రీ అయినప్పటికీ కూడా అక్కడక్కడ టెంపుల్స్ దగ్గర తీస్తే వాళ్ళకు కూడా వాళ్ళు ఎక్స్పెండ్ చేస్తే మనం కూడా ఇచ్చింది.
ఓకే. ఈ పాట జనాల మధ్యలోకి ఎప్పుడు వస్తుంది అంటారు?
ఈ మధ్యకాలంలో ఉంది, త్వరలో
అంటే ఈ మధ్యకాలంలో అంటే ఇప్పుడు డేట్ అని ఒక ముహూర్తం ఫిక్సింగ్, ఉగాది అయిపోయింది, కొత్త సంవత్సరం వచ్చేసింది, విశ్వనామ సంవత్సరం అందరికి కూడా మంచి బ్లెస్ ఇస్తుంది.
ఒక 4-5 డేస్ అనుకుంటున్నాం. 4-5 డేస్
ఈ పాట ద్వారా మంచి పాటను పరిచయం చేస్తున్నా అన్న ఫీలింగ్ మీకు ఉంది, మాకు ఉంది. అంటే ఇంకా మీరు ముహూర్తాన్ని, శుభముహూర్తాన్ని ఎంచుకోలేదు అనుకుంటా డేట్ ఎప్పుడని.
అంటే ఉందండి. జర కొద్దిగా ఎడిటింగ్ దగ్గర కొద్దిగా లేట్ అవుతుంది, వస్తుంది త్వరలో 4-5 డేస్లో అనుకుంటున్నాం.
అయితే ప్రోమో చూసానండి, చాలా చాలా బాగుంది, మీకు కూడా నచ్చుతుంది. ఎందుకంటే మాకు తెలియకుండా ముందే చూసారంటే ప్రొడ్యూసర్ ఆటోమేటిక్గా తెలిసిపోయారు కాబట్టి. అసలు ఎలా ఉంది, దీని టేస్ట్ ఎలా ఉంది, పాట ట్యూన్ ఎలా చేశారు, మ్యూజిక్ ఎలా చేశారు, ఆ హీరో హీరోయిన్ ఎంత బాగా కెమిస్ట్రీ వర్క్ చేశారు అనేది చాలా బాగా అనిపించేసింది. ఎలా అప్రోచ్ అయ్యారు ఆయన్ని?
చాలా పాటలు హిట్టున్నాయి అన్నవి. అది బాగుంటుంది మ్యూజిక్ అని అతని దగ్గరికి వెళ్ళాం. చాలా బాగా చేశాడు. మనం అనుకున్న దానికంటే కూడా, ఎక్స్పెక్టేషన్ కంటే కూడా బాగా చేశాడు.
అంటే మీరు ఒక సెలక్షన్ ఎంచుకుంటారా, ఇలాంటి వాళ్ళైతే నా పాటకి న్యాయం చేస్తారు, ఈ ఆర్టిస్టులు అయితే బాగుంటుంది, ఈ పాటని వీళ్ళు పాడితే బాగుంటుంది అని?
తమ్ముడు హనుమంత్ యాదవ్, ఫీమేల్ వచ్చేసి ఐశ్వర్య, ఇద్దరితో పాడించాం.
ఐశ్వర్య. ఓకే. అంటే మీకు ఒక, అంటే వీళ్ళే పాడాలి, వీళ్ళ చేతనే పాడించాలి అనేది ఉంటుందా? ఎవరైతే ఫేమ్ నేమ్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళని ముందు సెలెక్ట్ చేసుకుంటారా?
అట్లాని కాదు, ఆ పాట వీళ్ళతో వాయిస్లో బాగుంటుందని చెప్పేసి సెలెక్ట్ చేసాం అనమాట.
ఓకే. ఈ పాటకి కెమెరా వర్క్ ఎవరు చేశారు?
అరుణ్ కొలుగూరి.
ఓకే. ఆయన గతంలో ఏమైనా చేస్తున్నారా?
చాలా పాటలు చేశాడు తమ్ముడు, చాలా బాగుంటుంది. డిఓపి, ఎడిటింగ్, డిఐ కూడా అతను బాగా చేస్తాడు.
మరి ఇది పిక్చరైజేషన్ అంతా కూడా లొకేషన్స్ అని ఎక్కడ ఎంచుకున్నారు?
సిద్దిపేట దగ్గర ఒక విలేజ్ ఉంది, పుల్లూరు బండ అని, ఆ విలేజ్లో తీసాం ఫస్ట్ రోజు. సెకండ్ వచ్చేసి భూదాన్ పోచంపల్లి సరౌండింగ్లో తీసాం.
అంటే ఒక పాటకి అంత ఖర్చు పెట్టి చేస్తారు కదా, అంతే తగ్గట్టుగా మీకు వస్తుందా యూట్యూబ్ ఛానల్ ద్వారా? మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టారని కూడా విన్నాను.
అవును, యూట్యూబ్ ఛానలే ఉన్నది, కానీ ఏదో చూస్తున్నాం, రావాలని చూస్తున్నాం. అది రావచ్చు రాకపోవచ్చు.
అంటే అట్లా రావచ్చు రాకపోయినా ఒక ప్యాషన్ కొద్దీ చేస్తారా పాట చేయాలంటే?
అంటే జనంలో పాట నిలిచిపోవాలి.
జనరల్గా ఏంటంటే మనం ఇప్పుడు 3 లక్షలు పెట్టామనుకోండి, దాని మీద సేమ్ ఆ 3 లక్షలే రావాలి అని అనుకుంటారు.
అవును
కొంతమంది ఎక్కువ వస్తుంది, వ్యూస్ వల్ల ఎక్కువ వస్తుంది. యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేస్తున్నారు అంటే సోషల్ మాధ్యమంలో చాలా రకాలుగా పాటల్ని, జానపద పాటల్ని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
సో దీన్ని అవేర్నెస్ ఎలా చేస్తారు?
అంటే ఈ పాట ఎప్పటికీ మిగిలిపోవాలని మొదటి కాన్సెప్ట్. సరే, తర్వాత హిట్ అయిన తర్వాత జనం అంతా ఆదరించిన తర్వాత డబ్బులు వస్తాయా రావాలనేది సెకండరీ. కానీ పాట ఎప్పటికీ ఎవర్ గ్రీన్గా మిగిలిపోద్ది అనే ఉద్దేశంతో చేశాం.
ఒక పాట చేయాలి అంటే ఒక యూట్యూబ్ ఛానల్ కంపల్సరీ ఉండాలి. అంటే వేరే ఛానల్కి ఇవ్వకుండా మీరే ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్నారు. మీ యూట్యూబ్ ఛానల్ పేరేంటి?
అవును, ఎన్ఎస్ మ్యూజిక్ అండి.
NS music.
Music.
NS music ఒక మీ యూట్యూబ్ ఛానల్. అంటే మీకు బిఫోరే పాటలు చేద్దాము, ఆల్బమ్ సాంగ్ చేద్దాము, అది కూడా మీ ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారానే రిలీజ్ చేసుకుందామని కాన్సెప్టా?
అవునండి.
అంటే ప్రతి పాట మీ యూట్యూబ్ ఛానల్ రిలీజ్ అవుతుంది.
అవును, నా యూట్యూబ్ ఛానల్,
అంటే దానికి వ్యూవర్షిప్ ఎక్కువ మంది ఉండాలి, సబ్స్క్రైబ్స్ ఎక్కువ ఉండాలి కదా. ఎలా గ్యాదర్ చేస్తారు, ఎలా అప్రోచ్ అవుతూ ఉంటారు? మరి ఎలా సోషల్ మాధ్యమంలో ఓన్లీ పాటల్ని నేటివిటీనే చేస్తున్నారా, ఇంకా వేరే దాంట్లో కూడా యూట్యూబ్ ఛానల్లో రకరకాల వీడియోస్ చేస్తారా?
నా యూట్యూబ్ ఛానల్ చేశాను. గతంలో కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్ కూడా నేను ప్రొడ్యూస్ చేశాను.
ఓకే.
పాట బయట ప్రపంచానికి తెలవాలని చెప్పేసి చేశాను.
అంటే మీ పాటని మీ యూట్యూబ్ ఛానల్ రిలీజ్ కాకుండా వేరే యూట్యూబ్ ఛానల్ కూడా మీరు చేసుకున్నారు.
చేశాం, కొన్ని చేశాం అట్లా
అయితే ఈ పాట మాత్రం jaajiri jaajiri అనే ఈ పాట మాత్రం మీ యూట్యూబ్ ఛానల్లో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఇది ఎన్ఎస్ మ్యూజిక్లో మీరు చూడబోతున్నారు త్వరలో. ఫుల్ సాంగ్ అంటే ప్రోమో కూడా రిలీజ్ అయ్యి కొంత జనాల్ని ఆదరణ దొరికిన తర్వాత జనాల వ్యూవర్షిప్ ఎలా ఉంది, ఎలా ఎంకరేజ్ చేస్తారు, ఎలా సపోర్ట్ చేస్తారు అనే దాన్ని బట్టి వీళ్ళు ఫుల్ సాంగ్ని అతి తక్కువ సమయంలోనే మన ముందుకు రాబోతుంది. ఈ బ్యూటిఫుల్ సాంగ్ని చూసి ఆనందిద్దాం. కలర్ఫుల్గా ఉంటుంది, డాన్స్ కూడా అంతే బాగుంటుంది, మ్యూజిక్ అయితే ఇలా చించేశారు. ఎందుకంటే సినిమా సాంగ్స్ ఎలా చేస్తారో అంత కసితో చేశారండి ఈ పాటని. నేను మ్యూజిక్ ప్రోమో విన్నప్పుడు చూస్తున్నప్పుడు నాకు అలా ఫీల్ కలిగింది.
అవును
సినిమా సాంగ్ అంటే బడ్జెట్ ఎక్కువ అయిపోద్ది కదా మరి.
అవును, బడ్జెట్ అయ్యింది ఈ పాటకు అయ్యింది. కానీ పాట చాలా మీరు అన్నట్టు మ్యూజిక్ అయినా, సింగింగ్ అయినా, వీడియో మేకింగ్ అయినా చాలా బాగా వచ్చింది. షూటింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది.
ఓకే,
ఇది ఎప్పటికీ జనంలో నిలిచిపోదని చెప్పి చేస్తున్నాం.
నిలిచిపోయే సాంగ్ చేస్తున్నారు. అక్కడ నూకల అశోక్ యాదవ్ అంటే జనరల్గా అసలు ఏం చేద్దామని ఇండస్ట్రీకి వచ్చారు? ఓన్లీ పాటలైనా ఇంకా వేరే ఏమైనా చేయాలనుకున్నారు?
పాటలే ప్రజెంట్ అయితే.
ఓకే, ఈ పాటల ప్రపంచంలోనే ఊలాడుతూ ఉన్నారు, ఈ పాటల పందిరిలోనే అందరినీ ఆహ్లాదపరుస్తున్నారు.
అవునండి.
అలా కాకుండా ఒక ఏం థీమ్తో వస్తారు కదా, రియల్ ఎస్టేట్ చేయాలి, లేదంటే బిజినెస్ సంపాదించాలి, టీవీ సీరియల్ చేయాలి, లేదంటే మూవీస్ చేయాలి ఇలా అనుకుంటారు. భవిష్యత్తులో మీ నుంచి సీరియల్ కానీ, మూవీ సాంగ్స్ కానీ, లేదంటే మంచి ప్రొడ్యూసర్గా అంచెలంచెలుగా ఇంతింతే ఒకటింతే అన్నట్టుగా కొంచెం మీరు ఇట్లా టర్న్ అయితే మా కెమెరా కనిపిస్తారు, ఎందుకంటే బాగుంటుంది కూడా.
సరే,
సో మీరు ఎలాంటి నేపథ్యంలో అనుకుంటున్నారు? ఊహాలు అంటే ఊహించుకుంటారు కదా, స్టెప్ బై స్టెప్ ఇలా అవ్వాలి ఇలా, అలాంటి ఏమైనా ఉన్నాయా? సినిమా రాబోతుందా, సీరియల్ రాబోతుందా, లేదంటే ఇలాంటి డ్యాన్స్ షోలే చేస్తారా, లేదంటే ఇలాంటి ఆల్బమ్ సాంగ్స్ చేస్తారా, ఎలా?
అవకాశం వస్తే ఏదైనా అప్పుడు చూద్దామని ఆలోచన వస్తే
అవకాశం వస్తే చేస్తారు అంతే తప్ప తనకు ఒక ఏం పెట్టుకొని మనసులో ఇది అవ్వాలని మాత్రం కాన్సెప్ట్ అస్సలు లేదండి. ఎందుకంటే ఏది దేవుడు అది ఇచ్చాడు అనుకోండి, జనరల్గా దాన్ని బట్టే వాళ్ళు ముందుకు స్టెప్ తీసుకుంటున్నారు.
అంతే.
ఎక్స్పెక్టేషన్తో ఉంటే అది ఏది నెరవేరదని అందరికీ తెలిసిపోతుంది. ఇంత అవ్వాలని ఒక డ్రీమ్ పెట్టుకున్నారు అనుకోండి, ఫుల్ఫిల్ అవ్వకపోతే డిసప్పాయింట్ అవుతుంది. అలా కాకుండా మనకి ప్రేక్షకులు ఎలా ఆదరిస్తారో దాన్ని బట్టి స్టెప్ తీసుకుంటున్నారు. మంచి నేర్పరితనం ఉండి తర్వాత మంచి తెలివితేటలు ఉన్న వాళ్ళు ఇలానే ఆలోచిస్తారు కదా. మరి దేశముఖ్ అనే ఊరిలో పుట్టి పెరిగారు. అండ్ ఇక్కడ మీ పెళ్లి పుస్తకం ఎప్పుడు స్టార్ట్ అయింది?
అది 2004లో మ్యారేజ్ అయింది.
బోలెడు జ్ఞాపకాలు ఇచ్చి ఉంటారు కదా ఈ ఊరనంలోనే.
అవును.
మీకు ఈ ఊర్లో ఉన్న మెమరీస్ ఏంటి?
అంటే ఇంకా చుట్టుముట్టు కొండలు, అదొక మంచి ఆహ్లాదకరం. చిన్నప్పటి నుంచి పండ్లు పొలాలు అవన్నీ ఉండేది. ఇప్పుడు లేవనుకోండి, బాగుండేది. మా విలేజ్ అంటే చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది మంచిగా.
ఇప్పుడు jaajiri jaajiri పాట కట్ చేస్తే ముందు వెన్నెల ఈ పాట, ఈ రెండుని ఒకే రైటర్ని ఎంచుకున్నారు.
అవును
అంటే ఒకే టేస్ట్, ఒక రైటర్నే తీసుకున్నారు అనుకో, ఒకే టేస్ట్ ఆఫ్ పాటలే వచ్చేస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్కి వాళ్ళకి అవకాశం ఇచ్చారు అనుకోండి, వాళ్ళకి ముందుకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ ఆపర్చునిటీ మీకు ఎలా వచ్చిందో వాళ్ళకు కూడా అలా ఉంటుందా?
అవును.
లేదు మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ అంత బాగుంది కాబట్టి ఈ వెన్నెల్ని మీ సొంతం చేసుకున్నారా?
అలా లేదు, అన్నది సాహిత్యం చాలా బాగుంటుంది. ఆయన కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో పాటలు రాసిండు. ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి డిఫరెంట్, అసలు ఎవరిది అని స్టైల్.
అసలు మీకు పాట అంటే ఎట్లా ఉండాలండి? అంటే సకుటుంబ సపరివార సమేతంగా అలా చూడదగ్గ పాటనా, లేదంటే రొమాంటిక్ సాంగ్స్, తర్వాత పల్లెటూరు వాసనలో ఉన్న పాటలు అనంలోనే మనకు తెలుసు, పెళ్లి దగ్గర నుంచి, వరి పొలం దగ్గర నుంచి, నాట్ల దగ్గర నుంచి రకరకాల పాటలు వచ్చేసాయి.
అవును.
సో మీకు ఎట్లాంటి పాటలు అంటే ఇష్టం అసలు?
ఇంకా సామాజిక గీతాలన్నీ ఇష్టమే, జానపద గేయాలన్నా కూడా ఇష్టమే. జనం ఏది కోరుకుంటారో మనం ఆ వేళ వెళ్ళిపోవాలి.
జనాలు ఏది కోరుకుంటున్నారో ఎలా తెలుస్తుంది? మీ టేస్ట్ ఏంటి అసలు?
అంటే ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో వచ్చిన పాటలు అయితే బాగా ఆదరిస్తున్నారు కదా, ఆ పరంగా మేము
అది మూసబోసినట్టుగా ఉంటుంది. వాళ్ళు ఎలా చేశారో సేమ్ దగ్గరగా మనం అదే చేసామనుకో సేమ్ యాక్టివిటీ అవుతుంది. మనం ఒక డిఫరెంట్ ప్రజెంట్ చేస్తేనే అది బాగుంటుంది.
డిఫరెంట్ యాంగిల్లోనే మా పాటలు డిఫరెంట్ ఉంటాయి కదా, జనంలో ఎప్పుడు నిరంతరం జనం ఆడుకునే పాటలు, పాడుకునే పాటలు.
ఓకే, మీ అకౌంట్లో ఇప్పుడు ఎన్ని పాటలు అయ్యాయి?
మేము తీసేది ఒక 7-8 పాటలు తీసాము ఇప్పటికి.
7-8 పాటలు వెళ్ళాయి. సో భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మంచి సూపర్ హిట్ సాంగ్స్ రావాలని కోరుకుంటాను.
ఉన్నాయి, ఇంకా ఆడియో అయినవి ఉన్నాయి, ఇంకా వీడియో కాలేదు. ఇంకా ఒక 4-5 పాటలు ఇంకా రెడీ ఉన్నాయి, ఇంకా ఇవి చేయాల్సింది.
ఓకే, ఒకవైపు దృశ్యం, మరోవైపు శ్రవణం, ఈ రెండు కలిస్తేనే అద్భుతమైన నృత్యం, గానం. ఈ మేళవింపుతోనే ఎన్ఎస్ మ్యూజిక్ ద్వారా బ్యూటిఫుల్ సాంగ్ని అందించబోతున్నారు నూకల అశోక్ యాదవ్ గారు. మరి వారికి ఆల్ the best చెప్దామా? Thank you అండి, మంచి మంచి సాంగ్ మాకు ప్రజెంట్ చేశారు. బ్యూటిఫుల్ సాంగ్స్ వస్తుంది, ఇంకా ఫుల్ సాంగ్ని ఎప్పుడు చూస్తామని నాతో పాటు Venuvu TV ప్రేక్షకులు, అలాగే మొత్తం సోషల్ మీడియా మాధ్యమం అంతా కూడా మీ యూట్యూబ్ ద్వారా కూడా ప్రజెంట్ చేయబోతున్నారు కాబట్టి మీకు all the best and good luck.
Thank you, thank you sir.